నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వాలంటీర్లపైన అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయామంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా కానివ్వండి, అసలు చంద్రబాబు నాయుడు గారు వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారు, వాలంటీర్ వ్యవస్థను అసలు తీసుకురారు అని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. మరి ఇప్పుడు అమ్మో ఈ వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయామంటూ గుడివాడ అమర్నాథ్ చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు? మళ్ళీ రాజీనామా ప్రస్తావన కూడా చేశారు సార్. అసలు రాజీనామాలు చేయలేదు, అందుకే మేము గెలవలేదు అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
కోడిగుడ్డు వల్ల ఓడిపోలేదా? కోడి గుడ్డు ఇప్పుడే పెడుతోంది, ఇంకా పొదగాలి, పిల్లలు బయటికి రావాలనో ఏదో పెద్ద సిద్ధాంతం ఒకటి తీసుకొచ్చాడు. ఇతను అప్పట్లో పరిశ్రమల మంత్రిగా ఉండేవాడు. పెట్టుబడుల గురించి మాట్లాడుతూ ఇక్కడ పరిశ్రమలన్నీ పారిపోతున్నాయి, ఇక్కడ పెట్టుబడులు తీసుకురావటం లేదు, యువత నిరుద్యోగం పెరిగిపోతుంది, ఉపాధి కల్పనకు మీరేం చేయరు అని వాళ్ళు అడిగితే ఇతను చెప్పిన సమాధానం ఏంటి? కోడి ఇప్పుడే గుడ్డు పెడుతోంది, గుడ్లు పెట్టాలి, పొదగాలి, పిల్లలు రావాలి అంటే ఇవాళ అతను అన్న మాటలు గుడివాడ అమర్నాథ్, అసలు అతని పేరే కోడిగుడ్డు అమర్నాథ్ అనేది మార్చేసినట్టున్నారు, కోడిగుడ్డు మంత్రి అయిపోయాడు అప్పట్లో. అతను ఇవాళ మాట్లాడుతూ వాలంటీర్లు మా ఓటమికి కారణం అంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి అనమాట. అంటే అతను ఏమన్నాడంటే ఇంకో మాట కూడా అన్నాడు, ఇంకా నెక్స్ట్ రాబోయే జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓలో ఏది ఇక కార్యకర్తలకే పెద్దపీట అని కూడా అన్నాడు. ఆయన కూడా అంటున్నాడు, ఎవరు, జగన్మోహన్ రెడ్డి కూడా అదే మాట. ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఎక్కడ చిన్న చిన్న సద మన ఏది స్థానిక సంస్థల ప్రతినిధులతో సమావేశాలు పెట్టినా నెక్స్ట్ ఇక కార్యకర్తలకే పెద్దపీట అంటున్నారు. అంటే మొన్న పెద్దపీట వేసింది ఎవరికి, వాళ్ళకి కాదా? ఇప్పుడు వాలంటీర్లు ఎవరు అసలు? మీ కార్యకర్తలే కదా. వాలంటీర్లు వేరు, వైసీపీ కార్యకర్తలు వేరు కాదు కదా. ఆ రోజు Vijayasai Reddy ఏమని చెప్పారు? వాలంటీర్ల శిక్షణా శిబిరం వాళ్ళని ఉద్దేశించి అడ్రస్ చేస్తూ అంబటి రాంబాబు ఏమని చెప్పాడు? వీళ్ళందరూ, రోజా ఏమని చెప్పింది? అసలు జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడు? నైంటీ ఫైవ్ పర్సెంట్ వాలంటీర్లంతా వైసీపీ వాళ్ళే అని చెప్పారు కదా. అంటే వాలంటీర్ల వల్లే ఓడిపోయామంటే ఇవాళ గుడివాడ అమర్నాథ్ లేకపోతే ఇంకెవరన్నా ఈ మాటలు మాట్లాడితే కార్యకర్తల వల్లే ఓడిపోయామనా? అంటే మీ కార్యకర్తలే మిమ్మల్ని ఓడించారా అని అడుగుతున్నా. అంటే వీళ్ళు ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు? వీళ్ళ చేసిన తప్పులకి కార్యకర్తల మీద నెత్తిన రుద్దటం ఏంటి? ఇప్పుడు వాలంటీర్ల వల్ల ఓడిపోయామనే మాట కార్యకర్తల వల్ల ఓడిపోయామని చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. నిన్ను నిలబెట్టి నీ జెండా మోసిన కార్యకర్తకి దక్కే గౌరవం ఇది. ఏ వాలంటీర్ అయినా మీరు చెప్పిన పనులే చేశారా, ఇంకా ఎక్స్ట్రా ఏమైనా చేశారా? అతను ఏమంటాడు, వాలంటీర్లు వాళ్ళను వాళ్ళు ఒక గజిటెడ్ ర్యాంక్ అనుకున్నారు, అంటే వాళ్ళ తల పొగరెక్కింది అన్నట్టుగా. వాళ్ళకి కాదు పొగరెక్కింది, ముందు మీకు ఎక్కింది, అది దించండి ముందు. ప్రజలు మీ తల పొగరు దించినా ఇంకా మీకు పొగరు దిగకపోతే. బొత్స సత్యనారాయణ ఒక మాట అన్నాడు నిన్న, ఏంటి, కర్ణుడి చావుకి కారణాలు కొల్లలు అన్నాడు. కాకపోతే దానికి సోమిరెడ్డి ఒక కౌంటర్ ఇచ్చాడు, ఏమని, మీరు కర్ణుడు కాదన్నాడు. కర్ణుడు అంటే ఆయన కొన్ని దాన ధర్మాలు ఏవో చేశాడు, దానవీర శూరకర్ణ అంటారు ఆయన్ని, కర్ణుడి పేరు ఎందుకురా నాయన ఎత్తుతారు? కర్ణుడి చావుకి కారణాలు కొల్లలు, అది పురాణంలో అది వేరే ఎపిసోడ్. మీకు కూడా అదే, ఇవాళ జగన్ ఓటమికి కారణాలు కొల్లలు అంటే జగన్ ఓటమికి కారణం జగనే, ఇంకెవరో కాదనమాట. ఇలాంటి మూకనంతటిని పక్కన పెట్టుకుని అతను తప్పులు చేస్తూ వీళ్లతో తప్పులు చేయించుతూ, అరే నీ మినిస్టర్లు, నీ హయాంలో ఎమ్మెల్యేలు, నీ హయాంలో అధికారులు దోచిపారేశారు కదా నిన్ను అడ్డం పెట్టుకుని. ఒక దోపిడీ పాలన మనం చూసాం. వీళ్ళ దోపిడీ కోసం ఢిల్లీ నుంచి ఇంకో గ్యాంగ్ని తెచ్చుకున్నారు, డి గ్యాంగ్, డిప్యుటేషన్ గ్యాంగ్ అన్నమాట. అంటే ఇక్కడ ఐఏఎస్లు ఐపీఎస్లు కొంతమంది వీళ్ళ మాట వినరని, వీళ్ళ మాట వినే చెప్పు చేతల్లో పెట్టుకునే వాళ్ళ కోసం ఆ డిప్యుటేషన్ మీద ధర్మారెడ్డిని తెచ్చి ఎక్కడ పెట్టారు? టీటీడీ బోర్డులో పెట్టారు ఈఓగా. ఆయన ఏంటి అసలు, ఆయన ఏదో డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్గా ఉండేవాడు. ఇక్కడ ఐఏఎస్ ఉండాలి ఆ పోస్ట్లో. ఇక్కడ ఐఏఎస్ ఉంటే మనం చెప్పినట్టు చేయడు అని వాళ్ళని పట్టుకొచ్చారు. ఇప్పుడు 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 కూటమి ప్రభుత్వం చంద్రబాబు అక్కడ ఎవరిని పెట్టాడు? డిప్యుటేషన్ మీద తెచ్చినాన్ని పెట్టారా? శ్యామలరావు senior IAS. గతంలో కూడా ఐవైఆర్ కృష్ణారావు, కృష్ణయ్య, జవహర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు పనిచేసేవాళ్ళు ఐఏఎస్లు. దానికి సింఘాల్ అంటే ఇప్పుడు ఆ వాసుదేవరెడ్డిని పట్టుకొచ్చారు రైల్వేస్ నుంచి పట్టుకొచ్చి ఎక్కడ పెట్టారు? బేవరేజెస్ కార్పొరేషను, డిస్టిలరీసు అప్పచెప్పి మొత్తం లిక్కర్ మాఫియా. వెంకటరెడ్డిని పట్టుకొచ్చారు.
కోస్టల్ లైన్లో ఎక్కడో ఉన్నాయని పట్టుకొచ్చి ఏం అప్పచెప్పారు? మైనింగ్ అప్పచెప్పారు. మొత్తం గనులన్నీ తుడిచిపెట్టారు. తుమ్మా విజయ్ కుమార్ రెడ్డిని పట్టుకొచ్చారు. ఐఐఎస్ ఇన్ఫర్మేషన్ సర్వీస్లో ఉన్నాయని తీసుకొచ్చి ఐఎన్పిఆర్ కమిషనర్ చేసి మొత్తం యాడ్స్ అన్నీ ఎవరికి?
సాక్షికి.
ఎంత? అరే ఎన్ని కోట్లు ఇస్తారు? ఐదు వందల కోట్లు సాక్షి యాడ్సా? దానివల్ల కాదా మీరు ఓడిపోయింది? గుడివాడ అమర్నాథ్ వాలంటీర్ల వల్ల ఓడిపోయామంటే మీ భూ కబ్జాల వల్ల ఓడిపోయారు. ల్యాండ్ మాఫియా ఉత్తరాంధ్రలో గుడివాడ అమర్నాథ్ ఎన్ని భూములు కబ్జా చేశాడు? అనకాపల్లి సహకార సంఘం మొత్తం నీ దీంట్లోనే కదా, గుప్పెట్లో పట్టావు కదా. అరే మొత్తం అక్కడ నీవు ఎన్ని భూములు కబ్జా చేశావు, చివరికి నియోజకవర్గం మారావు, అక్కడ గెలవనని ఇక్కడ ఓడించి పారేశారు. Vijayasai Reddy ఎన్ని భూములు? ఆయన కూతురు మొన్న కూడా మనం చూసాం, హైకోర్టు సీరియస్ అయింది, మొత్తం ప్రహరీ గోడలు కూల్చి పారాయమని. సిఆర్జెడ్ నిబంధనలకి విరుద్ధంగా సముద్రంలోకి ఆక్రమించి వీళ్ళు కట్టుబడులు చేయడం. అరే అసలు కొండే రాసి ఇచ్చాడంట Vijayasai Reddy అయితే కూతురికి. ఆ ఎంవివి సత్యనారాయణ ఎంపీ భూ కబ్జాలే కబ్జాలు కదా. అరే ముసలాళ్ళకి ఇచ్చిన భూములు అసలు మొత్తం జగదీశ్వర్ అతన్ని బెదిరించి ఇప్పుడు అతని భార్యని కిడ్నాప్ చేశారు చివరికి. ఎవరు? ఆ ఎంపీ ఎంవివి సత్యనారాయణ భార్యని కొడుకుని కిడ్నాప్ చేసి కొట్టి దారుణంగా. అతనేమో ఇక్కడ నేను వ్యాపారాలు చేయనికి హైదరాబాద్ వెళ్ళిపోతానని మీ ఎంపీ సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి కొడుక విక్రాంత్ రెడ్డి ఎవరిని బెదిరించాడు? పాయింట్ బ్లాంక్లో ఆ పోర్టు, ఆ సెజ్ కాకినాడ కేవీ రావుని బెదిరించి మూడు వేల ఆరు వందల కోట్లు విలువైన షేర్లు మీ మీద రాసుకుంటారా? అంటే వీళ్ళ బెదిరింపులు, వీళ్ళ యొక్క వేధింపులు, కేసులు, అసలు ఎన్ని భూములు కబ్జా చేశారు? ఎవరిని కదిలిచ్చినా భూ కబ్జాలే కదా. ప్రతి ఎమ్మెల్యే, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అంటే ఎవరో ఒక ఎమ్మెల్యే, అతనైతే ప్రభుత్వ భూములు పేదలకి పట్టాలు ఇస్తున్నానని చెప్పి అక్కడేదో టీటీడీ కళ్యాణ మండపం కట్టించి ఆ భూమి అంతా పెళ్ళాం పేరు మీద రాసుకున్నాడట. అంటే అటు భూమి ఆమె పేరు మీదే, ఇటు టీటీడీ కళ్యాణ మండపం ఆమె పేరు మీదే. అరే ఎన్ని వందల కోట్లు, ఒక్కొక్కళ్ళు కాదు కదా. ఇప్పుడు సజ్జల ఎస్టేటా, sajjala ramakrishna reddy అటవీ భూములు ఆయన అన్నదమ్ములు మొత్తం రెండు వందల ఎకరాల్లో అరవై మూడు ఎకరాలు కబ్జా చేశారు అటవీ భూములైన ఒక పెద్ద కేసు.
అక్కడే ఒక హార్వెస్టింగ్ రూమ్ అంట, అక్కడ డ్రిప్ కోసం మళ్ళీ గవర్నమెంట్ డబ్బులు వాడుకోవటం, మామిడి తోటలు వేయడం. మంగళంపేట అడవులు, ఎవరైనా పెద్దిరెడ్డి ఎస్టేట్ అది, పెద్దిరెడ్డి డెబ్భై ఐదు ఎకరాలు అక్కడ కబ్జా, అటవీ భూములు, చుట్టూ అడవి, మధ్యలో నీకు పట్టా భూమి ఎక్కడి నుంచి వస్తుంది?
బుగ్గమఠం భూములు.
రేణిగుంట విమానాశ్రయం పక్కనే చుట్టూ ప్రభుత్వ భూమి, మధ్యలో ఆయన భార్య పేరు మీద పట్టా భూమి, ఎక్కడి నుంచి వస్తాయి? అంటే వీళ్ళు ఎందుకు ఓడిపోయారు? వాలంటీర్ల వల్ల ఓడిపోయారా? ఈ భూ కబ్జాల వల్ల ఓడిపోయారా? అరే గనులు కూడా మీరు కబ్జా చేశారు, డిస్టిలరీలు కబ్జా చేశారు. ఇప్పుడు మిథున్ రెడ్డి ఎస్పీవై డిస్టిలరీ ఎక్కడున్నాడు? ఆయన అల్లుడు సజ్జల శ్రీధర్ రెడ్డి జైలు, మిథున్ రెడ్డి రేపో ఎల్లుండో జైలు అంటున్నారు. ఇప్పుడు ధనుంజయ రెడ్డి పరారా, కృష్ణమోహన్ రెడ్డి పరారా, అసలు ఐదారుగురిని లోపలేశారు. కసిరెడ్డి రాజు అంట, అసలు అతనే కర్త కర్మ క్రియ అన్నాడు Vijayasai Reddy లిక్కర్ మాఫియా. అంటే లిక్కర్ అది ఎంత స్కామ్, నలభై వేల కోట్లు మనీ లాండరింగ్ విదేశాలకు జరిగింది అంటున్నారు. బయటకు వచ్చింది నాలుగు వేల కోట్లే, ఇంకో సున్నా పెట్టుకోదానికి. కృష్ణదేవరాయలు నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగిందని లోక్సభలో చెప్పాడు. అంటే వీటి వల్ల కాదా మీరు ఓడిపోయింది? వాలంటీర్ల వల్ల. వాలంటీర్లు చెప్పారా గుడివాడ అమర్నాథ్ నువ్వు చెప్పు భూ కబ్జా చేయమని ఏ వాలంటీర్ చెప్పాడు? కేవీ రావుని బెదిరించమని ఏ వాలంటీర్ చెప్పాడు? అటవీ భూములు కబ్జా చేయమని సజ్జలకు వాలంటీర్లు చెప్పారా? పెద్దిరెడ్డికి వాలంటీర్లు చెప్పారా? డిస్టిలరీలు కబ్జాలు చేయమని మిథున్ రెడ్డికి ఏ వాలంటీర్ చెప్పాడు? అంటే మీరు ఓడిపోయింది దేనికి? ఎందువల్ల? మీ అరాచకాల వల్ల కాదా? మీ అవినీతి కుంభకోణాల వల్ల కాదా? మీ దోపిడీ వల్ల కాదా ఓడిపోయింది? అందుకైతే అరే ఎంతమంది పైన కేసులు పెట్టారు, దళితుల్ని ఊసకోత కోసారు, బీసీలని మెడగోసి పారేశారు. ఆ చంద్రయ్య యాదవ్ జై జగన్ అంటే అనకపోతే కోసేస్తావా మెడ? ఆ సుధాకర్ దళిత వైద్యుడు మాస్క్ అడిగాడు ఆయన, అతని దగ్గరే విశాఖపట్నం ఎవరు గుడివాడ అమర్నాథ్ వాళ్ళ దగ్గరే నడి రోడ్డు మీద పెడరెక్కలు విడిచి కట్టి లాఠీలతో కొట్టారే, చంపారే. దేనివల్ల ఓడిపోయారు వీళ్ళు అంటే చెప్తున్నాను నేను, అబ్దుల్ సలాం అని నంద్యాలలో అంట. అరే భార్యా బిడ్డలతో సహా రైలు పట్టాల మీద పడుకుని చచ్చిపోయారు. అంటే భార్యని ఇద్దరు బిడ్డలు కూడా అతను సామూహిక ఆత్మహత్యలు వీళ్ళ వేధింపుల వల్ల కాదు. మొత్తం అందరూ ఇప్పుడు జైలుకి వెళ్తున్నారు కదా.
అంటే ఇవాళ మీరు జైళ్ళకి వెళ్ళటానికి కారణం వాలంటీర్లా? ఏం ఏమని చెప్పాలి, ఎలా మాట్లాడాలి? గుడివాడ అమర్నాథ్ ఇవాళ ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిందంటావా? ఏదైనా గుడివాడ అమర్నాథ్ ఇంకా రాజకీయ భవిష్యత్తు శూన్యమా? రాజకీయ సమాధి తప్పదా?
మరి గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలకు, దౌర్జన్యాలకు, హత్యలకు ఓడిపోయారు తప్పిస్తే వాలంటీర్లు కారణం కాదని, వాలంటీర్లను అంటే కార్యకర్తలనే అన్నట్టు అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.